కూరగాయలు అమ్ముకుంటే ఎట్లా అంటే అక్కడ అబద్ధం ఆడి అక్కడ ముప్పై రూపాయలకు తీసుకుంటే ఇక్కడ ముప్పై ఐదు రూపాయలకు అమ్మాలి, అవునా కాదా? అట్లాంటి టైంలో కష్టాలు కన్నీళ్ళు అక్కడ ఉంటాయి. కానీ కష్టాలు కన్నీళ్ళు ఉంటాయి, ఆ కన్నీళ్ళ దగ్గరనే ఆగిపోకూడదు, అవునా కాదా? నేను అక్కడ కూరగాయలు అమ్ముకుంటే యాభై కిలోల కూరగాయలు ఎత్తుకున్నా కానీ నేను ఐదు కిలోల బరువు మోసినట్టు అనిపించేది. ఎందుకు అంటే ఇష్టంతో చేస్తే. అదే ఇష్టం లేకుంటే ఆ బరువు ఎంత అనిపిస్తుంది, అవునా కాదా? ఇప్పుడు ఇక్కడ నుండి మనం బండి మీద కానీ ఓ ఆటోలో కానీ కూరగాయలు అమ్ముకొని పో అక్కడ మార్కెట్లో పోతే ఎట్లా పోతాము? నడుచుకుంటూ పోతలేం కదా. అదే ఐదు కిలోలు కానీ పది కిలోలు కానీ కూరగాయలు మోసుకొని వస్తే ఎంత బరువు అనిపిస్తుంది? నడుచుకుంటూ వస్తే క్వింటల్ మోసినంత బరువు అనిపిస్తుంది, అవునా కాదా? అట్లా అనుకొని నేను ఇష్టంతో చేసిన ఆ పని, కష్టాలలో ఉన్నా కానీ నేను ఇష్టంతో చేసిన యాభై కిలోలు బరువు ఎత్తుకున్నా కానీ కష్టం కాదు అనుకొని నేను ఇష్టంతో చేసిన కానీ ఇరు ఇరు ఐదు కిలోల బరువు ఎత్తుకున్నట్టు అనిపించింది నాకు, అంత అనిపించింది. ఫస్ట్ మనం నిలబడాలి, వినబడాలి, కనబడాలి ఏదైనా పని చేసినప్పుడు. కానీ ఆ కష్టంలో మనం కష్టం కాదు. ఇప్పుడు ఇక్కడికి వస్తే సీదా ఏంటంటే కష్టం కాదు, ఒక మాట చెప్పుడే మాట మనం చెప్పేది మాట అని మనం అనుకుంటాం కానీ కష్టం అంటే రానంటే కష్టం అనిపిస్తుంది. ఎందుకు? మనం ఫస్ట్ నిలబడాలి, వినబడాలి, కనబడాలి. మనమే ఫస్ట్ నిలబడకుంటే ఫస్ట్ టీము నాకు ఫస్ట్ ఏంటిదంటే నన్ను చేర్పించింది కుమార్ సార్. ఏం చేసిండు? కుమార్ సార్ ఏం చేసిండు? Rashmita madam, Ravi sir, M A sir, గురువు గారికి నా పాదాభివందనాలు. కానీ నాకు కష్టాలు అంటే ఉన్నాయి, ఆ కష్టాలనే ఉండకూడదని నేను ఎస్సీని గట్టిగా పట్టుకున్నా, అవునా కాదా? కానీ అందరు ఎందరో రమ్మనంగా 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 వస్తాను, కానీ నేను అట్లా కాదు. ఏంటంటే నాకు తెలియదు కాబట్టి రష్మిత మేడం కూరగాయలు అమ్ముకొని ఏ టైం వరకు అయిపోతాయమ్మా అని రష్మిత మేడం అంటే పదకొండున్నర పన్నెండింటి వరకు అయిపోతాయి అని చెప్తే రష్మిత మేడం ఆడికి బండి వేసుకొని వచ్చి ఎక్కించుకొని వచ్చేది, ఆడ కూర్చుండ పెట్టేది, ఆడ కూర్చుండ పెట్టి మళ్ళీ అయిపోయిన వాళ్ళే తీసుకుపోయి వచ్చేది. కానీ కూరగాయలు అమ్మపోయినప్పుడు నేను రెండు మూడు సార్లు తప్పిపోయినా, ఒక్కసారి కాదు రెండు మూడు సార్లు తప్పిపోయినా. కానీ అక్కడ ఏడవన్నా తప్పిపోయినా అని బాధపడన్నా, బాధపడితే ముందుకు వెళ్ళదు బండి. కాస్త ఆడ ఏడిస్తే నేను ఎటు వెళ్ళలేను, ఎట్లనైనా చేసి నేను ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా అయినా మంచిది అని చెప్పి Rashmita madam, Ravi sir, Kumar sir గారి దగ్గరికి వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళే ఒక్కసారి ఒక ముప్పై నలభై మందిని కూర్చుండబెట్టిన. కూర్చుండబెట్టిన వాళ్ళే ఆధార్ కార్డులు కా ఏంటిది కంట్రోల్ షాప్ కాడ ఎట్లా లైన్ కడతారో అట్లా లైన్ కట్టిండ్రు.
అట్లా లైన్ కట్టిన వల్లే ఇక నాకు మంచిగానే టీం అవుతుంది అనుకున్నా. టీం అయ్యింది. ఎట్లనైనా చేసి మనం అత్తనా టీం టీం అయ్యేది రాకుంటానా? ఒకసారి మీటింగ్ రాలి, రెండుసార్లు మీటింగ్ రాలి అంటే మీటింగ్ రమ్మంటే రాదు. ఏంటంటే వాళ్ళని కూర్చుండబెట్టాలి, కొన్ని ప్రొడక్ట్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకుపోవాలి, తీసుకుపోవాలి, వాడుకోవాలి. నచ్చినయా చేస్తారు, నచ్చలేదా చెయ్యరు. అవునా కాదా? ఇలా ఏమైనా కష్టపడేది ఉన్నదా, బాధపడేది ఉన్నదా, ఇలా ఏమైనా పెట్టుబడి పెట్టేది ఉన్నదా, పెట్టించేది ఉన్నదా? ఎందుకని వెనక్కి పోతాను చెప్పండి? కొన్ని రోజులు చేస్తాను, మధ్యలో కడతాను, సిల్వర్ డైరెక్టర్లు, గోల్డ్ డైరెక్టర్లు అయితాను, అయిపోతాను. అయిపోతే ఎవరికి నష్టం? నీకైతుందా నష్టం, మాకైతుందా? అయిపోయిన వాళ్ళకే నష్టం. ముందుకు వెళితే మనం ఒక అడుగు ముందుకు వెయ్యాలి కానీ వెనక్కి లాగేటోళ్ళు ఉన్నారు. ఎందరెన్నో బండలేస్తారు, ఇట్లా పోతాను అట్లా పోతాను అని అంటారు. అన్నోళ్ళ గురించి అయిపోదామా? మన గురించి మన కష్టాలు ఉన్నాం, కావాలి మనకు పైసలు, మనకు ఎట్లా వస్తుంది, ఎట్లా కడుతుంది? ఏడికన్నా పోతే నేను జైన్ అయినా చెప్తాము, ఎప్పుడో నేను జైన్ అయినా అంటారు. ఎప్పుడో జైన్ ఏం చేసింది, ఆ ఏం చేసింది చెప్పుండి? నాకు చదువు రాదు, ఒక ఆడికి పోయినా కానీ చదువు రాదు, ఏం రాదు, ఎట్లనైనా చేసి గెలవాలి. గెలవాలన్న పట్టుదల, పైసలు తీసుకోవాలని ఉన్నప్పుడు ఎట్లా చేసైనా ఆ పైసలు తీసుకోవాలి. మీటింగ్ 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 రావాలి. మీటింగ్ రాకుండా అక్కడనే ఆగిపోతే మనకి ఏమన్నా వస్తాయా? ఆ రావు కదా. మీటింగ్లకు ఎందుకు రాదు చెప్పుండి? మీటింగ్ అనే వరకు అంత భయం ఎందుకు అవుతుంది? ఈడేమన్నా తింటారా, ఏమన్నా ఏమన్నా అంటారా? మరి అంతగానో బాధ ఎందుకు? ఇన్ని కష్టాలు కన్నీళ్ళు అక్కడే ఉంటారు. ఇదే కష్టపడేది ఒక మా మనిషి రానప్పుడు బాధపడేది ఎందుకున్నది? అవునా కాదా? కానీ మన కష్టాలు కన్నీళ్ళు వా పోవాలంటే వెస్టీజ్ని గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా కొత్త వాళ్ళైనా కొత్త వాళ్ళైనా కానీ వెస్టీజ్ని గట్టిగా పట్టుకున్న సంవత్సరం ముందు కడిగి నడిచినట్టు ఉంటే లక్ష రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు. అయిపోయిన అయిపోయిన కాడ ఏమైనా ఉన్నాయా? అంతే డబ్బులు? మరి అంతగానో ధైర్యం ఎందుకు లేదు? ధైర్యం లేదు ఎందుకు చెడిపోతాను చెప్పుంది? గొప్ప గొప్ప చదువు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నాకు చదువు రాదు, నేనే ముందుకు వెళ్ళాలని ధైర్యంగా ఉన్నా, మీ ధైర్యం ఏమైంది చెప్పండి? పదిహేను చదివిలు, ఇరవై చదివిలు, పది చదివిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నాకు చదువు రాదు, విన్నారా? నాకు చదువు రాదు, చదువు రాదు, నేనే చేస్తానా? మీకేమైంది చెప్పు? ఏ ఊరికి పోయినా వెళ్ళొస్తా. నేను శ్రీరాంపురం పోతే నేను ఇంటికి తిరిగి రాలేను. ఇప్పుడు మందవారి పోతే ఇంటికి తిరిగి రాలేను. అటువంటి పరిస్థితి నాది. ఎవరన్నా ఫోన్ చేద్దామన్నా కానీ నాకు ఫోన్ రాదు. ఎరికేనా? మీరు అన్నిటికీ మీరు అన్ని అవకాశాలు మీ దగ్గర ఉన్నాయి, ఖచ్చితంగా మీరు పట్టుకోండి. మంచి అవకాశం. నాకు తెలియని ఊరు ఇప్పుడు ఎక్కడ అదేంటి మైసూర్ ఎక్కడా, ఆ కోటప్ప కొండ ఎక్కడా, నేను ఎటు పోను దాన్ని రాను దాన్ని, మైసూర్ వెళ్ళడం జరిగింది. కోటప్ప కొండకైతే ఆ ఎన్నోసార్లు నేను ఎన్నిసార్లు పోయినా కానీ నాకు ఆ రూటే తెలియదు. ఇప్పటికి పోయినా ఐదారు సార్లు, కానీ పోయినప్పుడే ఆ ఈడికి వస్తున్నాం అని అంట. మైసూరు మైసూరు రెండు సార్లు పోయినా. ఒకసారి ఎంఎస్ఆర్ ఎంఎస్ఆర్ గురువు గారు గుర్రం బైక్లో కూర్చున్న పెట్టి అదంతా తిప్పుకొచ్చిండు. అదొకటి ఇదొకటి. ఆ అవకాశం ఎక్కడున్నది చెప్పండి? అవకాశం ఎక్కడున్నది? అవునా కాదా? సూర్యలంక పోతేనైతే చిన్న పిల్లలు ఆడుకున్నట్టు ఎంతో సంతోషం కొద్దీ సార్తోని ఎక్కడికి నీళ్ళకు ఇక్కడికి వచ్చినాయి నీళ్ళు, ఇక్కడికి వచ్చినా కానీ రండి ఏం కాదు నేను ఉన్న బలంగా నేను రండి రండి అని సార్ అంటే ఎంతో సంతోషం అనిపించి పిల్లలాగా ఆడుకున్నాం. అవకాశం ఎక్కడున్నది చెప్పండి? మనం చేసే పనులు ఇంటి దగ్గర ఉన్నదా? మరి లేని కాడ ఎందుకు ఆడుకునే బదులు ఉన్న కాడ ఆరాట పడండి, ఎవరైనా మంచిదే, మంచి అవకాశం. సరేనా? ఈ రోజు నేను నిల్చుండటానికి కారణం కుమార్ సార్. ఆ రోజు నాకు చెప్పకపోతే ఈ రోజు నేను ఇక్కడ నిల్చుండి మాట్లాడకపోదు. ఇంత గొప్ప అవకాశం ఇచ్చింది. ఎన్ని నేను చెప్పుకున్నా కానీ కుమార్ సార్కు నేను తక్కువనే. విన్నారా? ఇంత మంచి అవకాశం. నా ఫస్ట్ చెక్ వచ్చేసి నూట యాభై ఐదు, నా హైయెస్ట్ చెక్కు నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు. సంవత్సరం సంవత్సరం వరకు నాకు రెండు లక్షలు కాదు, తగ్గేదే లేదు.